Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ కాళీయమర్దనం. కాళీయుని పడగల మీద శ్రీకృష్ణ భగవానుడు నాట్యం చేశాడు. విషవహ్ని జ్వాలలు తొలగిపోయి అహంకారం తొలగిపోయి నమస్కరించాడు కాళీయుడు. కాళీయుని యొక్క స్థితిని చూచినటువంటి కాళీయుని యొక్క భార్యలు తమ బిడ్డలతో వచ్చి కృష్ణ భగవానుని కీర్తిస్తున్నారు. కృష్ణ, మా అహంకారమును తొలగించావు. చాలా కోపంతో ఉంటాం మేము, బాగా విషం ఉన్నవాళ్ళమని అహంకారం చెందుతాం. మా అహంకారమును తొలగించావు నీవు, దేవదేవుడము నీవు. కొందరు దేవుడున్నాడని లేడని రకరకాలుగా వాదిస్తూ ఉంటారు. వాడికి అన్నీ తెలుసునని, జీవునికి కొంచెం తెలుసునని అంటారు. జీవుడు ఒకప్పుడు బంధంలో చిక్కుకున్నాడని, అటుపైన మోక్షం పొందాడని ఇది అంటారు. జీవుడికి అన్నీ తెలుసు, దేవుడితో పని లేదంటారు కొందరు. కొందరేమంటారు అంటే జీవుడు బంధంలో చిక్కుకుంటున్నాడు, మోక్షం పొందాలి అంటారు కొందరు. దేవుడు ఒకడే అంటారు కొందరు. దేవుడు ఒకడే అయినప్పటికీ అనేక రూపములు దర్శిస్తారు అని కొందరంటారు. ఇలా వాదనలు మాయల వలన కలుగుతాయి. అసలు ఇలాంటి వాదనలు నీవు చూస్తే అనేక వాదాల చిక్కులుగా ఒక మాట కనిపిస్తావు. అసలు వాదానికి నీతోనే మొదలైంది. పేర్లు కలవాడు కొందరంటారు, దేవుడికి పేర్లు లేవంటారు. పోని పేర్లు ఉన్నాయిగా నీకు, ఉన్నావా లేవా? ఈ వేదాంతము, ఈ తత్వం అనేది అంత తొందరగా అర్థమయ్యేటువంటి పని కాదు కృష్ణ. పేర్లు కలవాడిగా ఒక మాట ఉంటావు, పేర్లే లేవు ఆయనకి అంటారు కొందరు. పేరు పెట్టి పిలుచుకునే శక్తిగా ఒక మాడు కనపడతావు. నీ పేరు పెట్టి కృష్ణ కృష్ణ కృష్ణ, రామ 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 పేరు పెట్టి పిలుచుకుంటూ ఉంటారు కొందరు. పేర్లు లేకుండా పరబ్రహ్మనే ఉపాసిస్తారు మరికొందరు. అనేక ప్రభావాలతో తెలియబడుతూ ఉంటావు. ఎవరెవరికి ఎలా తెలియాలో పేరు పెట్టి పిలిచిన వాడికి పేరుతోనే కనపడుతున్నావు. అసలు ఏమిటో నీ లీలలు అర్థం కాదు. కన్ను మొదలైనటువంటి ఇంద్రియాలకు కనిపించేటువంటి రూపంగా గమనింపబడుతూ ఉన్నావు. నీ దివ్యమైనటువంటి సమస్తమైనటువంటివి నీ యందు జ్ఞానానికి ఆధారాలు. అందరినీ గమనించేటువంటి విధంగా ఉంటావు. ఆ గమనింపులు కూడా నీలో ఉంటాయి. నీవు అందరినీ గమనిస్తావు, నిన్ను అందరూ గమనిస్తూ ఉంటారు. జ్ఞానానికి ఆధారాలు సంకేతాలు అనేటువంటివి అక్కరలేదు. కొందరు రకరకాల వాదాలు. నీ లీలలు వింటూ ఉంటే జ్ఞానము ఉండాలా అక్కర్లేదా? అక్కర్లేదనిపిస్తుంది, ఉండాలి అనిపిస్తుంది. ఏమిటో అర్థం కాదు. జ్ఞానము కలిగినటువంటి వాడికి దర్శనమిస్తావు, పోనీ అనేటువంటిది ఏవో పోనీ అదే మాట పట్టుకుందామా? అజ్ఞానులు కూడా నీవు కాపాడుతున్నావు. అయినా అన్నిటినీ కల్పిస్తూ ఒక కవిగా ప్రవర్తిస్తున్నావు. నీవు ఈ లోకాల రూపంలో వెలువడేటువంటి నిశ్వాసయే వేదం. దాని నుండి అన్నీ తెలుసుకోబడుతూ ఉంటాయి. వేద ప్రామాణ్యం అంటారు. వేదములో నుంచే అన్నీ తెలుసుకోవాలి. ఇప్పుడు మనం వేసినటువంటి ఈ ప్రశ్నలు ఉన్నాయే, అవన్నీ అయోమయంగా ఉంటాయి మనకు. దేవుడున్నాడా లేడా? ఆ పేర్లున్నాయా లేవా? తత్వం అంతా ఒకటేనా? జీవుడు అనేటువంటి వాడు బంధంలో చిక్కుకుంటున్నాడా లేదు మోక్షాన్ని పొందుతున్నాడా? ఈ రకరకాలైనటువంటి ప్రశ్నలన్నింటికీ సమాధానాలు కావాలి అంటే తెలుసుకోకపోవడం ఒక పద్ధతి, తెలుసుకుందామనుకున్నటువంటి వాడికి వేదమే ప్రామాణ్యం. ఇలా తెలుసుకోవడమే శాస్త్రం. అసలు ఏది సత్యము, ఏది నిత్యము, జీవుడెవడు, దేవుడెవడు, అసలు ఆ ఉన్నాడా లేడా, ఉంటే ఏం చేస్తాడు, ఈ పంచభూతములేమిటి, పంచేంద్రియములు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇవన్నీ వీటి విశేషములు తెలుసుకోవడమే జ్ఞానం. శాస్త్రాలకు ఉత్పత్తి స్థానంగా పనిచేయటానికి 4 యంత్రాలను పనిముట్లుగా తయారు చేశావు. 4 యంత్రములు ఏమిటి అవి? అవియే వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు. ఇవి అర్చామూర్తులుగా ఈ లోకంలో ఉంటాయి. శాస్త్రాలకు ఉత్పత్తి స్థానంగా పనిచేయడానికి 4 యంత్రములు ఇవి. ఆ వాటినే సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధులు. ఈ వ్యూహాలలో జీవుడు ఇరికించినా చూస్తూ ఊరుకోవు. నీయందు భక్తి పుట్టినటువంటి వాళ్ళని నీవే సాకుతూ ఉంటావు.
నీ యందు నిరంతరమైనటువంటి భక్తి ప్రపత్తులతో తానుకు ఏమీ తెలియని ఒక పసిపిల్లవాడులా మారి నీవే అన్నావనుకో, తల్లిలా నువ్వే సాకుతూ ఉంటావు. ఎవడి హృదయంలో నుండి వాడుగా వెలువడుతూ ఉంటావు. ఉన్నది ఒక రూపమే, కానీ ప్రతివాడిలో నుంచి కనపడుతూ ఉంటావు. ఒక సూర్యుండు సమస్త జీవులకు కనపడినట్లు ఉన్నది ఒక సూర్యుడైనప్పటికీ నీళ్లలో కనపడతాడు, ఇళ్లలో కనపడతాడు, సమస్తమైనటువంటి ఊళ్ళో కనపడతాడు. నీకు కనపడ్డాడు, నాకు కనపడ్డాడు, వేరువేరుగానే కనపడుతున్నాడు. కానీ వేరుగా ఉండడు సూర్యుడు, ఒకడే ఉంటాడు. నీ యందు భక్తి పుట్టిన వాళ్ళని నీవే సాకుతూ ఉంటావు. ఎవడి హృదయంలో నుంచి వాడుగా వెలుగొందుతూ ఉంటావు. దానితో ఒకరికొకరు సేవ చేసుకోవలసి వస్తుంది. దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అంటే, నీలో భగవంతుడున్నాడు, నాలో భగవంతుడున్నాడని భావించినటువంటి వ్యక్తికి ఒకడికొకడు సేవ చేసుకుంటాడు. నేను నీకు సేవ చేశాను అంటే భగవంతునికి చేసినట్లే, నీకు నేను ఒక పండుని పెట్టాను అంటే భగవంతునికి పెట్టినట్లే, ఒక జీవికి మనం ఆహారం పెట్టాము అంటే ఆ నారాయణుడికి పెట్టినట్లే, ఇలా భావిస్తారు. అందుకనే సేవ సేవ నీకు చేసేదే అని తెలిసిన వాళ్ళు నీ సేవకులు. సేవలు అంటే భగవత్ స్వరూపం, సమస్తమైనటువంటి జీవులు నారాయణ స్వరూపం అన్నప్పుడే సేవ అనేటువంటిది కుదురుతుంది. నిస్వార్థ సేవ కుదురుతుంది. నేను భగవంతునికి సేవ చేస్తున్నాను, ఒకళ్ళకి ఉపకారం చేశాం, వాడెవడో అనుకోం, భగవంతునికే నేను చేశాను. భోజనం పెట్టాం, భగవంతునికే భోజనం పెట్టాం. ఒకడికి మేలు చేశాం, ఒకడికి అపకారం చేశాం, భగవంతునికి అపకారం చేశాం. అందుకని శిక్ష పడుతుంది, పాపం చేసినట్టు. ఒకడికి ఉపకారం చేస్తే దేవునికి చేశాం. వాళ్ళు ఆయా ఫలాలు అందించడానికే వాళ్ళ వాళ్ళ గుణాలతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ గుణములను బట్టి ఫలితం వస్తుంది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. నేను చేశానంటావా, అహంకారం కలుగుతుంది. భగవంతునికి చేశాననుకుంటావా, త్యాగం కలుగుతుంది. ఆయా చేసేటువంటి గుణముల యొక్క విశేషమును బట్టి, ప్రవర్తించేటువంటి దాన్ని బట్టి ఆ లక్షణములు కలుగుతాయి. ఈ గుణాలు ఈ చిత్తం మొదలైనవి వ్యూహాలకే గోచరమవుతాయి. అందరూ తమకు గోచరమయ్యా అని అనుకుంటూ ఉంటారు, భగవత్వం తెలుసు అనుకుంటూ ఉంటారు. కానీ చాలామందికి తెలియదు. నువ్వు మాత్రం వాళ్ళకి గోచరించకుండా సాక్షిగా వాళ్ళలోనే ఉంటావు. వాళ్ళు మేము అన్నీ తెలుసు అనుకుంటారు, కానీ తెలియదు అన్న సంగతి నీకు తెలిసి వాళ్ళలోనే ఉన్నావు. తర్కం, ఇది ఒక తర్కవాదం. అందుకనే ఈ భగవంతుని విషయంలో లోకంలో నాస్తికవాదాలని, హేతువాదాలని, రకరకాల వాదాలు.
ఇవన్నీ అర్థమైతే బాగానే ఉంటుంది, అర్థం కాదుగా. నాస్తికవాదము నీవే, ఆస్తికవాదము నీవే, కనపడకుండా ఉండేవాడివి నీవే, కనబడేటువంటి వాడివి నీవే. ఈ తర్క వ్యూహాల నుండి పుట్టింది కనుక ఈ వ్యూహ పరమాత్ముని యొక్క దివ్యమైనటువంటి అవతారములలో వ్యూహ అనేది ఒక అవతారం, ఒక విశేషం. వీటిలో నుంచి పుట్టింది కనుక ఈ వ్యూహాలలో ఉన్న నీకు దానికి అందకుండా విహరిస్తూ ఉంటావు. ఈ తర్కానికి అందవు. దేవుడు లేడు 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 అందామా? లేడు లేడు అనేటువంటి వాడికి ఏదో ఒక రోజున ఏదో ఒక శక్తి, తనకు తెలియనటువంటి శక్తి ఉందని అతడు విశ్వసిస్తాడు. పోనీ ఆస్తికుడైనటువంటి వాడు ఉన్నాడు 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 అందామా? నువ్వు కనపడతావో లేదో నమ్మకం లేదు. చూడండి ఎలా ఉంటుందో. అందుకనే వాదోపవాదాలు జరుగుతాయి. దేనికని వాదోపవాదాలు, ఈ ప్రామాణ్యాలు? అందరూ ప్రామాణ్యం నిరూపించాలి అంటే భగవంతుణ్ణి నేను చూశాను, మరి చూపించు చూపించు అంటే కష్టం. రామచిలుకను చూశాము, ఒకడు చూశాడు రామచిలకని, జామ చెట్టులో రామచిలకను చూశాడు. రామచిలక కనపడిందిరా చూద్దుగానిరా అన్నాడు. వీడెప్పుడూ అడుగుతుంటాడు, నేను చూస్తున్నాను అన్నప్పుడల్లా నాకు చూపించరా అని. కానీ ఆ రామచిలుక వీడు వచ్చేటప్పటికి చూసేవాడు చూశాడు, వాడిని పిలుచుకొచ్చేటప్పుడు రామచిలక ఎగిరిపోయింది. ఇప్పుడు రామచిలక ఉన్నట్లా లేనట్టా? ఉన్నది అంటాడు వాడు, లేదు అంటాడు వీడు. మరి ఇద్దరిది మరి మనం ఏం చేయాలి? పోనీ దాన్ని చూపించాలి అంటే ఆ చిలక అనుగ్రహం కావాలి. వీడు చిలకను తీసుకురాలేడు వీడు, అది ఒక విచిత్రం. ఆ చిలక ప్రేమ కలిగి మళ్ళీ వచ్చి వాలితే ఇద్దరూ చూడొచ్చు. అది వస్తుందా? నమ్మకం లేదు. రాదా? నమ్మకం లేదు. చూడండి ఎలా ఉంటుందో భగవంతుని యొక్క లీలలు, ఎవ్వడికీ అర్థం కావు. కాబట్టి ఇలా జరిగే పనులన్నీ నీ దగ్గర నుండే బయలుదేరుతాయి కనుక నువ్వు ఒక్కడివే హేతువు. ఈ ఆలోచనలన్నీ కలిగించేవాడివి నీవే. ఇందాక చెప్పామే జామ చెట్టు మీద రామచిలక, ఆ చిలక వాలింది, చిలక వాలేవాడివి నీవే. అదుగో కనపడింది అని వాడికి కనిపించి చెప్పించేవాడివి నీవే. మళ్ళీ కనపడకుండా వెళ్ళేవాడివి నీవే. అంతటా విహరించేటువంటి వాడివి నీవే. ఇంద్రియాలలో వర్తిస్తూ ఉంటావు గనక ఇంద్రియాలకు అధిపతివి. హృషీకేశాయ నమః. హృషీకేశుడు ఇంద్రియములకు అధిపతైనటువంటి వాడుగా ఉంటావు. నిన్ను నీవు తెలిసి ఉంటావు గనక సాధనలకు లొంగేటువంటి వాడివి కాదు. ఆయనంతటా ఆయన స్వతంత్రుడు, భగవంతుడు స్వతంత్రుడు.
నీవు ఎన్నో సాధనలు చేశానన్నావు, అయినా నీకు కనపడతాడా? ఆయన స్వతంత్రుడు కదా. అస్వతంత్రుడైతే నీ దగ్గరకు వస్తాడు. ఆయన ప్రేమ కలిగి నువ్వు సాధన చెయ్యకపోయినా నీ యందు ప్రేమ కలిగితే వచ్చేస్తాడు. ఒకవేళ నీ యందు ప్రేమ కలగలేదనుకోండి, నువ్వు చేసేటువంటి పనుల యందు నువ్వు ఎంత సాధన చేసినా ఏ ప్రయోజనం లేదు. ఎందరెందరో వందలాది సంవత్సరములు తపస్సు చేశారు, కనపడలేదు. కాళీయుడు చూడండి, కాళీయుడి యొక్క అదృష్టం ఏమిటి? ఏమి తపస్సు చేశాడు ఆయన? ఏ జన్మలో చేశాడో? అందుకనే అన్నారు భార్యలు, స్వామి ఎట్టి తపంబు చేసెనకో, ఎట్టి సుకర్మలు ఆచరించెనకో, ఎట్టి నిజంబులు పల్కెనకో, ఈ ఫణి పూర్వభవంబునందు. ఇతనేమైనా పుణ్యం చేశాడా? ఏమో, ఏమీ చేయలే, అందరినీ హింసించాడు. మరి ఈయన దగ్గర కనపడ్డాడేంటి? ఇది ఈనాడు చేసుకున్న పుణ్యమా? భార్యలు అంటున్నారు, ఏనాడు చేసుకున్నటువంటి పుణ్యం. అయినా సరే ఈ సమస్తము నీవే అయి నీదిగా ఉంచుతావు. నీవుగా సంకల్పించినప్పుడు ఈ సృష్టి లేదు. నీదిగా సంకల్పించినప్పుడు ఈ సృష్టి ఉంది. నీవుగా సంకల్పించినప్పుడు నీదిగా భావిస్తే సృష్టి ఉంది. నీవే అయినప్పుడు ఇక సృష్టి లేదు, అంతటా నీవే. నీది నీవారం, అందరూ కావాలి అనుకున్నప్పుడు సృష్టిస్తావు. ఈ రెండిటిలో మొదటిది తెలివి, రెండవది మరుపు. ఒకటి తెలివి, రెండవది మరపు. ఈ రెండిటికి కారణము నీవే. అలాంటి నీకు నేను నమస్కరించుచున్నాను. ఎంత ఉపనిషత్తు వాంగ్మయం అంటారు, ఇది ఉపనిషత్తులు అంటారు. భగవత్తత్వాన్ని, జ్ఞానాన్ని పొందాలి అంటే పుస్తకములు ఏవి అంటే ఉపనిషత్తులు. అందుకనే Bhagavatham ఇది తత్వం. కాళీని యొక్క భార్యలు చెప్పేటువంటి మార్గం తత్వం. తత్వగోచరుడు, తత్వమునకు గోచరుడు, తత్వాగోచరుడు, తత్వమునకు అగోచరుడు. ఒక పదాన్ని రెండు పదాలుగా మార్చచ్చు, అర్థం కాదు, అర్థమైనట్లు ఉంటావు అన్నమాట. చూడండి, దీపం ఉంటుంది. దీపం ఉన్నదా అంటే ఉంది. దాన్ని పట్టుకుందాము అంటే దానికి ఒక చిమ్నీ పెట్టేసేసాడు. అది మనం ఇట్లా వేలు పెట్టామనుకోండి, దాని దగ్గరికి వెళ్ళి అది దాని దగ్గరికి వెళ్ళలేము మనం. దేనికన్నీ దాని చుట్టూతా గాజుది ఉన్నది, ఆ గాజులో నుంచి కనపడుతున్నది. ఉన్నదా అంటే ఉంది. పోనీ దాన్ని తీసుకురారా అంటే ఆ గాజుది అవతల ఉన్నది కదా, రావు. ఉన్నది అదే, లేనిది అదే. చూశారా ఎంత విచిత్రంగా ఉంటుందో. లోకజని తిరుగులేనటువంటి లక్ష్మీదేవి త్రిగుణాలతో కలిసి ఈ లోకమున పుట్టించి నిలబెట్టి అన్నీ లయం చేస్తూ ఉంటావు స్వామి.
వీళ్ళందరినీ సృష్టి స్థితి లయములకు కారణభూతమైనటువంటి వాడవు నీవు. ఎందుకు సృష్టిస్తావు? ఏమండి, నువ్వు సృష్టించావు, పాపం పాపం అన్నావు, మళ్ళీ పుణ్యం అన్నావు, మళ్ళీ నరకం అన్నావు. ఏమిటి అసలు ఇదంతా? అసలు మమ్మల్ని పుట్టించడం ఎందుకు నువ్వు? ఏమండి, దేనికని పుట్టించడం? కన్నులిచ్చినది దేవుడైన మరి అంతుల నేల సృజించే, వెలుగునిచ్చినది దేవుడైన మరి చీకటి నేల సృజించే, వేదశాస్త్రములు చదివిన వారే ఎరుగరు దీని రహస్యం. ఏ రకరకాలుగా దేవుణ్ణి ప్రశ్నిస్తాం. ఈ ప్రశ్నించడం మాని ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని సక్రమంగా మనం మన జీవితాన్ని సద్వినియోగపరచుకోవడమే. వాదోపవాదాలతో ఇది అంతు చిక్కేటువంటిది కాదు వేదాంతం. వీళ్ళు చెబుతున్నారు చూడండి, ఎన్ని విశేషాలు చెబుతున్నారో కాళీయుని యొక్క భార్యలు. నీవు శాంతమైనటువంటి నీ రూపంతో మంచి వాళ్ళలో మాత్రమే అనుభవిస్తూ ఉంటావు. నీవు నివసించాలి అంటే నీ హృదయం, ఆ హృదయం నిర్మలమై ఉండాలి. శుభ్రమైనటువంటి ఇంటిలోనే మనం కూర్చోగలుగుతాం. అలాగే భగవంతుడు కూడా శుభ్రమైనటువంటి హృదయం కలిగి ఉండాలి. ధర్మానికి హితవు చేకూర్చేటువంటి రూపంలో ప్రకాశిస్తూ ఉంటావు. ఎవడైతే ధర్మ మార్గంలో ఉన్నాడో అతని వెంట ఉంటావు నువ్వు. అది విచిత్రం. భగవంతుడు మన వెంట ఉండాలి అంటే మన మార్గం ఎలా ఉండాలి? మాస్టర్ గారు మన దగ్గరకు వచ్చి చదువు చెప్పాలి అంటే ఆయన వచ్చే వేళటికి మనం సిద్ధంగా ఉండాలి కదా. మనం నిద్రపోతూ ఉంటే ఆయన ఎన్నిసార్లు వస్తాడు? ఓ, మన మీద ప్రేమ కలుగుతుంది. నేను వచ్చేటప్పటికి చూడు ఎలా హోంవర్క్ చేశాడో, ఎంత సిద్ధంగా ఉన్నాడో, అంత ఆనందం కలుగుతుంది. భగవంతుని యొక్క రాకను భగవంతుని యొక్క మనస్సులో భగవంతుని నిలపాలి అంటే ఆ పరమాత్మను, ఆ కృష్ణ పరమాత్మను మన హృదయంలో నిలుపుకోవాలి అంటే ఇన్ని చెయ్యాలి. నీ సన్నిధిలో నేరములంటూ ఏముంటాయి స్వామి? ఏమీ లేవు. మాకు కలిగేటువంటి ఆలోచనలో నిన్ను మెప్పింపగలిగినటువంటి నేర్పులు ఉండటం సాధ్యమా? నిన్ను మెప్పించగలిగినటువంటి విద్య ఏదీ లేదు. సర్వేశుడగు శౌరి కింకరు చేయు ధనమున్నదే భక్తి ధనముగాక. ఏమీ లేదు. భక్తి అంటే కృష్ణ కృష్ణ కృష్ణ, నీ నామమే మధురం, నీ పేరే మధురం. ఇలా కృష్ణ నారాయణ పరమేశ్వర నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేహ దానవ వైరీ క్షీరాబ్ధిశయన యదుకుల వీరా ననుగావు కరుణ వెలయగ కృష్ణ. ఇంతకు తప్ప మార్గం లేదిక. నీ వాదోపవాదాలు పనికిరావు. అంత నేర్పులు మాకు ఉండటం సాధ్యమా తండ్రి? బిడ్డలు నేరం చేశారే అనుకో, తండ్రులు క్షమించరా? రాజులు ఒక్కొక్కసారి నేరం చేసేవారిని కూడా క్షమిస్తూ ఉంటారు. ఇక నుంచి నేను చెయ్యను అంటే పరమాత్మ వాళ్ళందరినీ కృష్ణ పరమాత్మ కరుణిస్తాడు. మా భర్త కాళీయుడు నేరమే చేశాడు స్వామి, విషాన్ని కక్కాడు, స్వచ్ఛమైనటువంటి జలాలని విషపూరితం చేశాడు. ఈ ప్రదేశంలో పక్షులు చచ్చిపోయేవి, పశువులు చచ్చిపోయేవి, జల కాలుష్యం జరిగింది, దోషం జరిగింది. ఇది పానయోగ్యంగా లేకుండా చేశాడు నా భర్త. ఇది నేరం. నీళ్లలో విషం కలపకూడదు, విషాన్ని చిమ్మాడు. అయినప్పటికీ కరుణించు. కరుణకు పుట్టినిల్లైనటువంటి మహానుభావుడవు నీవు, కరుణించు తండ్రి. బాలుడీతడు మంచివాడన్నుచు చెప్పం రాము క్రూరుండు. ఈ కాళీయుడు అమాయకుడని మంచివాడని నేను అనటం లేడు. బాలుండీతడు చాలా చిన్నవాడు, తెలియక చేశాడు అని మేము అనలేము, అన్నీ తెలుసు ఇతనికి. మంచివాడన్నుచు, ఇతడు చాలా మంచివాడు అని మేము అనలేము. చెప్పన్ రాము, ఈతడు చిన్న పిల్లవాడండి, ఏమీ తెలియదండి అని మేము చెప్పడానికి రాలేదు స్వామి. తప్పు చేశాడు. క్రూరుండు దుశ్శీలుడౌనవునైన నేము. దుష్టుడు ఇతడు, క్రూరుడు సుమ, నిజమే. అయినా మేము సౌభాగ్యాన్ని పోగొట్టుకొని విధవలమై అసహ్యమైనటువంటి రూపములు మేము ధరింపలేము. భర్తను కోల్పోయి భయంకరమైనటువంటి రూపంగా మేము బ్రతకలేము స్వామి. ఇతడు మంచివాడని అమాయకుడని మేమనం, దుర్మార్గుడు, క్రూరుడు. ఒక్కసారి ఆలోచించు. అయినా మేము సౌభాగ్యాన్ని పోగొట్టుకోలేము. మేము అనాథలం. మా దీనాలాపములు ఆలకించు. పతిభిక్ష పెట్టు పెట్టు తండ్రి, పతిభిక్ష, నీ పాద తాండవం ఇక చాలించు. ఇంకా ఇంకా గనక తొక్కినట్లయితే ఇప్పటికే కొన ఊపిరిలో ఉన్నాడు నా భర్త. ఆ భర్త ప్రాణాలు కాస్త పోయినాయి అంటే మేము వైధవ్యమును పొందాలి, భయంకరమైనటువంటి జీవితమును గడపాలి తండ్రి. కాబట్టి పతిభిక్ష, పతిభిక్షన్ పెట్టి రక్షింపవే, అనాథ ఆలాపములు ఆలకింపవే, చాలు నీ పదతాడవంబు పతిభిక్షన్ పెట్టి రక్షింపవే. నీ పద తాండవంబు ఇక చాలు, ఇక నీవు తాండవం చెయ్యకు, మా దీలాలాపములు ఆలకించు స్వామి కృష్ణ, నీ పాద తాండవం ఇక చాలించు, మాకు పతిభిక్ష పెట్టి మమ్మల్ని ఆలకించు. మా శరీరమంతా, ఇతని యొక్క శరీరమంతా నలిగి చితికిపోయింది స్వామి, ఒక్కసారి చూడు, తలలు పగిలిపోయినాయి, ప్రాణాలు వస్తున్నాయా పోయినాయా అన్నట్టున్నాడు, మాట్లాడలేకపోతున్నాడు, చూడలేకపోతున్నాడు. ఆకులమయ్యే భోగము, భోగమంటే ఆ పడగలన్నీ చితికి చితికిపోయినాయి. ఇంకా బాధ పెట్టకుండా మా భర్త పైన కరుణతో కూడినటువంటి నీ కడగంటి చూపులను ప్రసరింపచేసేటువంటి అలా ప్రసరింపచేసి మమ్మల్ని రక్షించు స్వామి. కృష్ణ కృష్ణ కృష్ణ, ఈ లోకంలో కానీ మరే లోకంలో కానీ నిన్ను కాక మరి ఎవ్వరిని శరణు కోరగలం? కాపాడగలిగినటువంటి వాడు నువ్వు తప్ప ఎవరున్నారు ఇక మాకు? నీవే మమ్మల్ని కాపాడాలి. ఈ లోకంలో ఎవరిని వేడుకుండేది? ఎవరు రక్షించేవాళ్ళు? నువ్వు తప్ప ఇంకెవరూ లేరు స్వామి. ప్రత్యక్షంగా ఉన్నావు. భయము లేకపోవటం వల్ల నీ వల్లనే కలగాలి. మాకు ఇక భయము లేదు. నీ ప్రక్కన ఉన్నాం కదా, నిన్ను ప్రార్థిస్తున్నాం. లక్ష్మీదేవికి భర్తవైనటువంటి నీకు భక్తుల విషయంలో భార్యలు పొందేటువంటి ఆవేదన ఎలా ఉంటుందో నీకు తెలియదా? నీకు భార్య ఉన్నది కదా. భార్య ఆవేదన, భర్తకు ఏదైనా ఆపద కలిగితే భార్య పొందేటువంటి ఆవేదన ఎంత గొప్ప భయంకరంగా ఉంటుందో నీకు తెలియదా స్వామీ? కరుణించు. ఓ కమలా మనోహరా, ఓ లక్ష్మీదేవిని మనస్సును దోచినటువంటి వాడా, ఓ లక్ష్మీదేవి భర్త, భార్యకు భర్తకు ఆపద కలిగితే భార్య ఎంత ఆవేదన చెందుతుందో లక్ష్మీదేవి భర్త అయినటువంటి నీకు తెలియదా స్వామి? కరుణించు, కరుణించు. మాకు ప్రాణప్రియుడైనటువంటి ఈ కాళీయుని యొక్క ప్రాణములను కాపాడు. పతిభిక్ష ప్రభూ, పతిభిక్ష ప్రభూ. ఆయనతో మాకు మళ్ళీ కళ్యాణాన్ని కల్పించి మమ్మల్ని చల్లగా రక్షించు. కళ్యాణ శోభతో మా గృహములు వర్ధిల్లేటువంటి విధంగా మమ్మల్ని కరుణించు. అతనికి ఆరోగ్యాన్ని కలిగించు, ఆనందాన్ని కలిగించు, మాకు శుభములు కలిగించు. భక్తులైనటువంటి వారికి వరములు ఇచ్చేటువంటి వాడివి నీవు. దీనుల పాలిటి దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట. దీనుల పాలిట దైవము నీవట, అమరుల నేలెడి అయ్యవు నీవట. నిన్ను స్మరించిన లోటే రాదట కృష్ణ యదుభూషణ. గోవింద ముకుంద హే పావనా కృష్ణ యదుభూషణ. దీనుల పాలిట దైవము నీవు కాబట్టి కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు, కృష్ణయ్యా నీవే గొప్ప దేవుడవు, శ్యామా నీవే గొప్ప దేవుడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, దీనుల దుఃఖం బాపేవాడవు, మా మొర వినవా ఓ వనమాలి, మా మొర వినవా ఓ వనమాలి, కృష్ణయ్య నీవే గొప్ప దేవుడవు. మహానుభావ, భక్తుల పాలిటి వరములిచ్చేటువంటి ఓ మహానుభావ, చిన్నవాడు మాకు జరిగినటువంటి పెళ్లి ఒక పెళ్లి కాదు, ఎప్పుడో జరిగింది. నీవు చేసేటువంటి పెళ్లి శాశ్వతంగా ఉంటుంది, క్షేమమైనది. ఇప్పుడు మాకు చక్కని నూతన వివాహంగా చేయి, మరల జీవింపచేయి, మళ్ళీ మాకు చక్కని కళ్యాణ శోభతో మా గృహములు వర్ధిల్లేటట్టు చేయి. ఆనాడు ఎప్పుడో పెళ్లి జరిగింది, ఈనాడు వేరు. దీనుడై ఉన్నాడు నా భర్త, శుభములు కలిగించు, శక్తిని కలిగించు. నీ మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాం, ఇక ఇతడు ఎవ్వరినీ ఏనాడు ఇక బాధ పెట్టడు. నీ మీద ఒట్టు పెట్టుకొని చెబుతున్నాం, ఇక ఏనాడు ఇతడు బాధ పెట్టడు. భయంకరమైనటువంటి పాపిష్టి రూపము ఇంకెవ్వడూ ధరించడు. నేటి నుండి నీవు చెప్పినట్లు నువ్వు ఏమి చెబితే ఇది నడుచుకుంటాం. మా భర్త యొక్క ప్రాణాలు ప్రసాదించు, పతిభిక్ష ప్రభు, పతిభిక్షను పెట్టి మమ్మల్ని రక్షించు అని కాళీయుని యొక్క భార్యలు శ్రీకృష్ణ భగవానుని వేడుకుంటున్న అద్భుత సుందర మహోన్నతమైనటువంటి సన్నివేశం. కృష్ణుడు దీవెనలు ఆర్తులను రక్షించేటువంటి మహానుభావుడు కనుక అట్టి స్వామి యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.